అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి 15,500 రూపాయలనైతే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే తెలుసుకుందామండి. రైతులు ఎవరు కూడా మనకు కంగారు పడాల్సిన పని లేకుండా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తుంది, ఏ తేదీన డబ్బులు వస్తుంది, మనం ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాలనే వివరాలు అయితే మీకు తెలిస్తే, మీరు సగం సగం చూస్తే ఏం అర్థం కాదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి. లైక్ చేస్తేనే మరింత మంది రైతులకైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతుందండి. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి గతంలో చూసుకుంటే మనకు 20-30 వేల రూపాయల వరకు కూడా జమ అయిందండి. ఈసారి కూడా మనకు అదేవిధంగా ఎవరైతే మిచాంగ్ తుఫాన్ వల్ల అలాగే మన ఏపీలో వచ్చినటువంటి వర్షాభావ పరిస్థితుల వల్ల పంటలు ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఎకరానికి 15,000 రూపాయల నుంచే 30,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారండి. ఇక గతంలో మీకు ఏదైనా డబ్బులు పడకుండా ఉంటే కూడా ఆ డబ్బులు అయితే కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇంకా మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని తెలుసుకోవాలనుకుంటే మీరు నేరుగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళిపోండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. వాళ్ళ దగ్గర మీ వివరాలు అంటూ చెప్పి మీ గ్రామంలోనే ఉంది కాబట్టి సచివాలయం, రైతు భరోసా కేంద్రం, మీరు అక్కడ మీ వివరాలు కనుక్కొని మీకు ఇన్పుట్ సబ్సిడీ అంటే ఉచిత పంటల బీమా పథకం ద్వారా మీరు నష్టపోయినటువంటి పంటకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని అయితే మీరు ఒకసారి చెక్ చేసుకుని మీకు అమౌంట్ వస్తుందా రాదా కూడా తెలుసుకోండి. ఇక ఈ విధంగా అయితే రైతుల ఖాతాల్లోకి ఈరోజు మరి కాసేపట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.